హాయ్ అండి. నిన్న ఎవరో సోది చెప్పకే అలాంటి భాషతో మాట్లాడారు, కామెంట్ చేశారు అని చెప్పి నేను చెప్పాను. అది నన్నేదో అన్నారని నాకేం ఇదేం కాదు, వాళ్ళ భాషలు అలా ఉన్నాయి, మనుషుల ప్రవర్తన అలా ఉంది, ఏదో చదివేసుకున్నాం ఇప్పుడు బోల్డ్ టెక్నాలజీ అలా అంటున్నారు. ఆ చదువు టెక్నాలజీ మనుషులకి ఏం నేర్పుతున్నాయి, అసలు ఎక్కడికి వెళ్తున్నాం మనం, ఈ పద్ధతులేంటి అని. ఇదివరకు అసలు భాషకు ఒక గౌరవం ఉండేది, ఆ భాషని దాని ప్రకారమే మాట్లాడేవారు ఎవరైనా సరే. ఇప్పుడు అలా కాదు, భాష చాలా పలచనైపోయిందండి. ఏదో మాట్లాడేస్తున్నారు, పిచ్చి భాష, పిచ్చిగా తిట్లు, పిచ్చి భాష. ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకైనా తెలుస్తుందో లేదో నాకు అర్థం అవ్వట్లేదు. అది తెలియజెప్పడం కోసమే నేను ఆ వీడియో చేశాను. చాలామంది కనెక్ట్ అయ్యి నన్ను సపోర్ట్ చేశారు. మీరెప్పుడు నా వాళ్ళే అని నాకు తెలుసు. మీ అందరికీ చాలా thanks. అయితే ఈ ప్రవర్తనలు ఏం బాగాలేదు కదా, అలాంటి భాష అలాంటి ప్రవర్తనలు ఏమైనా బాగున్నాయా? ఏమీ బాగాలేదు. అది ఏదైనా సరే ఎవరి విషయంలో అయినా సరే మనకు నచ్చితే చూడాలి, నచ్చితే వాళ్ళతో మాట్లాడాలి, లేకపోతే చూడడం మానేయాలి, మాట్లాడడం మానేయాలి ఎవరితో అయినా సరే. అంతేగాని నోరు పారేసుకోవడం అది మంచి పద్ధతి కాదు, వాళ్ళకే మంచిది కాదు, మనకేం నష్టమేమీ లేదు, వాళ్ళకే మంచిది కాదు. దాని ప్రభావం ఎప్పుడో అప్పుడు వాళ్ళు దానికి మూల్యం చెల్లించవలసే వస్తుంది. అందుకని చెప్పాను. తర్వాత నేను ఎప్పుడు కూడా ఎవరైనా ఏదైనా అన్నా ఎప్పుడూ ఒకటే అనుకుంటానండి, నా ప్రవర్తన ఎప్పుడు మనం కంటికి కనపడ అనుకుంటాం, కానీ భగవంతుడు మనం ఎందుకు కనపడ్డు, మనం ఎందుకు ఆయన్ని పూజిస్తాం? ఆయన నమ్మే కదా పూజిస్తాం మనం. అంటే మనకు భగవంతుడు ఉన్నాడనే కదా మనం నమ్ముతున్నాము. ఆ భగవంతుడి దృష్టిలో తలదించుకోకుండా ఉంటే చాలు ఏ పనిలో అయినా సరే అని అనుకుంటాను నేను. ఎవరి ప్రవర్తనలు ఎలా ఉన్నా నేను ఊరికే పైకి ఒక్క నిమిషం బాధపడతాను తప్ప పోన్లే అనుకుంటే అనుకోని, భగవంతుడి ముందు మనం తప్పుగా తలదించుకోనంత వరకు ఎవరి ప్రవర్తనని ఎవరి కామెంట్స్ని, ఇప్పుడు ఈ విషయంలో అని కాదు, మొత్తం సంసార జీవితంలో కానీ బయట కానీ ఎప్పుడైనా సరే భగవంతుడి ముందు మనం తలదించుకోకుండా ఉండాలి. అది ముఖ్యం ఎవరికైనా సరే జీవితంలో. ఇదే నేను చెప్పదలుచుకున్నది. ఉంటాను, మీ విజయ పన్నాల.